ఈ సినిమాలో ఇద్దరు కిరణాలు ఉన్నారండి, భానుకిరణ్ గారు అండ్ యార్లగడ్డ కిరణ్. ఈ కిరణాల్ని సరిగ్గా ప్రొజెక్ట్ చేసింది మా సూర్యప్రకాష్ గారు, కెమెరామ్యాన్ గారు. సూర్యుడి కిరణాల్లాగా ఈ సినిమా మంచి సక్సెస్, ఒక అందరికీ మంచి లైట్లోకి తీసుకొస్తుందని వాళ్ళ కెరియర్స్ని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మమతా రాహోత్. ఇది నా ఫోర్త్ సినిమా. బట్ ఫోర్త్ సినిమాలో నాకు డబల్ షేడ్లో వేరియేషన్స్ వస్తుంది అండ్ నాకు ఇలాంటి ఆఫర్ ఇస్తారు అని ఎప్పుడూ అనుకోలేదు. అండ్ ఎస్పెషల్లీ ఆర్యన్ రాజేష్ గారితో చేసినప్పటికీ I was feeling very happy. And ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మన డైరెక్టర్ గారికి, మా ప్రొడ్యూసర్ గారికి చాలా thanks చెప్తాను.
I like to thank Bhanu Kiran sir and Kiran sir for giving me an opportunity to act in their film. Film story, it is completely different from other story. And film story chala baundi. It is like 5 stories and andar kuda telusu. So release aina tarvata andar kuda chudandi. So please make it a big big huge success ani korukuntanu.
ఈ మూవీలో నాకు ఛాన్స్ ఇచ్చిన భాను సార్కి, కిరణ్ సార్కి చాలా thanks. First మూవీలో అయినందుకు చాలా మిస్టేక్స్ ఉన్నా నన్ను బాగా ఎంకరేజ్ చేసినందుకు చాలా చాలా thanks sir, Bhanu sir.
నాకు ఈ మూవీలో ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన యార్లగడ్డ కిరణ్ గారికి, డైరెక్టర్ సార్ భాను కిరణ్ గారికి చాలా చాలా thanks అండి. ఈ మూవీ చాలా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ మూవీ సాంగ్స్ అండ్ మూవీ సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకుంటున్నాను. And thank you for director Challa Bhanu Kiran, my lovely dad, and producer Kiran Kumar. Thank you uncle, thank you very much.
CD స్టూడియోలోకి enter అయ్యాను. లక్కీగా ప్రొడ్యూసర్ జాకీ క్యాబిన్లో ఉన్నారు. స్టోరీ చెబుతానన్నాను, ఫైలే ఓపెన్ చేశాను. వాళ్ళబ్బాయికి చెప్పాలంట, బాబే ఓకే చెయ్యాలంట. అబ్బాయి గారిని కలిసా వెళ్ళి అక్కడ అంతా ఇంగ్లీష్ లొల్లే. ఇంగ్లీష్లోనే చెప్పాలంటూ ఇంగ్లీష్లో అన్నాడు నాతో. ఏమన్నాడ్రా?
సినిమా నేను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా డైరెక్టర్ భాను కిరణ్ గారు ప్రతి ఒక్కటి కూడా వీడు కొత్తగా వచ్చాడు, ఎటువంటి ఎంత బడ్జెట్లో అనుకున్నానో అంత బడ్జెట్లో కంప్లీట్ చేయాలి, ఎటువంటి సపోర్ట్ నాకు కావాలో ఆ సపోర్ట్ ఆయన గురించి యాజ్ ఎ డైరెక్టర్గా నేను అన్నీ పొందాను. అంతేకాకుండా ప్రతి ఒక్క ఆర్టిస్టులు కూడా ఈ సినిమా పరంగా ఉన్నటువంటి ఆర్టిస్టులు అందరూ కూడా చాలా వరకు నన్ను ఎంకరేజ్ చేస్తూ అన్ని రకాల కూడా ఇతను కొత్త ప్రొడ్యూసరు, ఇతనికి మనం సపోర్ట్ ఇవ్వాలని చెప్పని నాకు తెలియని కూడా నాకు చెప్తూ నన్ను ఎంకరేజ్ చేశారు. ఆర్యన్ రాజేష్ భయ్య, మాదాల రవి అన్నయ్య గారు ఇద్దరు కూడా నా వెనకాల ఉంటూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఇతను కొత్త ప్రొడ్యూసరు, ఇతనికి అన్నీ తెలవాలి అని చెప్పి నాకు ప్లానింగ్స్ ఇస్తూ కూడా వాళ్ళు నన్ను బాగా ఎంకరేజ్ చేశారు. హీరో Krishnudu గారు కూడా.
పంచముఖి అనేది ఒక రుద్రాక్ష. అది అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి పేరు. కానీ అతను 5 కథలు ఉన్నాయి, 5 ముఖాల తాలూకు కథలు కాబట్టి పంచముఖి అని పెట్టుకున్నాడు. దీనిలో యార్లగడ్డ కిరణ్ చాలామందికి లిఫ్టులు రెడీ చేసి పైకి పంపించి ఉంటాడు. ఆయన లిఫ్ట్లో పైన పంపడానికి భానుకిరణ్ వచ్చాడు. అక్కడ మంచి లిఫ్ట్ ఇవ్వాలి ఆయనకి, నిన్ను నమ్మాడు ఆయన. మనకేంటంటే ఎవరు దేనికి పనికి వస్తారు, నీకెందుకురా సినిమా అన్నావే. నేను ఉయ్యూరు కాలేజీలో హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్గా తెలుగు పాఠాలు చెప్పుకుంటూ ఉండేవాడు. ఒక రోజున మా జనరల్ గవర్నింగ్ బాడీ ప్రెసిడెంట్ గారు నేను పాఠం చెప్తా అంటే అక్కడ నుండి చూస్తున్నాడు. నాకు అనుమానం వచ్చింది, ఏంటి నేను ఎలా చెప్తున్నాను పాఠం అని ఈయన చూస్తున్నాడని లోపల చిన్న ఉడుకు మొత్తానం వచ్చింది. వచ్చి మెల్లిగా ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన దగ్గరికి వెళ్ళి, ఏంటండి నేను ఎలా పాఠం చెప్తున్నానా అని చూస్తున్నారా అన్న. కాదు, నువ్వు పాఠం చెప్తా అంటే పిల్లలు చప్పట్లు కొడుతున్నారని చెప్పారు, చూశాను, నువ్వు సినిమాలకు పనికి వస్తావు అన్నాడు. నేను సినిమాకు పనికిరావటం ఏంటండి అన్న. అక్కడ అంతే కదా, సినిమాలో డైలాగులకి చప్పట్లు కొడతారు, ఇక్కడ నీ మాటలకు చప్పట్లు కొడుతున్నారు వీళ్ళు అన్నాడు. నిజంగా అలాగే మా తరమంతా చప్పట్లు ఇళ్ళతో సినిమాలు ఆడించాం. ఆ తర్వాత ఈవి సత్యనారాయణ గారు, జంధ్యాల గారు, ఇలాంటి వీళ్ళందరూ కూడా మిమ్మల్ని నవ్వించి సినిమాలు ఆడించారు. ఇప్పుడు వీళ్ళందరూ భయపెట్టి సినిమాలు ఆడిస్తున్నారండి మన. ఈ రెండు కిరణాలు పంచముఖి మీద ప్రసరింపబడి చక్కటి విజయాన్ని ఇది అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.